Good morning friends, మీ Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు ఎంతో అన్యోన్యంగా ఉండే డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ల మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటా ఉంది. సో ఎలక్షన్ ముందు నుంచి వీళ్ళిద్దరు కలిసి ఉండేవాళ్ళు ప్రజెంటు బద్ధ శత్రువులాగా మారిపోయారు. ఎందుకు ఇవి అన్నీ జరిగాయి, వీటి ప్రభావం భారత్ మీద పడుతుందా అనే విషయాన్ని మనం ఇప్పుడు గురించి మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందు డొనాల్డ్ ట్రంప్ని గెలిపిస్తానని ప్రామిస్ చేసిన ఎలాన్ మస్క్ కొన్ని వేల కోట్ల డాలర్లు ఖర్చు చేసి రిపబ్లిక్ పార్టీ తరఫున డొనాల్డ్ ట్రంప్ని గెలిపించి అమెరికా అధ్యక్షుడిని చేశాడు. చేసిన తర్వాత ట్రంప్ కూడా దాని ప్రతిఫలంగా ఎలాన్ మస్క్ను డోజ్ అనే సంస్థను క్రియేట్ చేసి ఎలాన్ మస్క్ను దాని అధ్యక్షుడిగా చేశాడు ట్రంప్. ఈ డోజ్ అనే సంస్థ ఏంది అంటే అమెరికా గవర్నమెంట్లో ఎక్కడ అనవసర ఖర్చు జరుగుతుందో, అలాగే అమెరికాలో ఇండస్ట్రియల్ పరంగా ఎవరికైనా అధిక సబ్సిడీలు ఇస్తూ ఉంటే వాటిని కంట్రోల్లోకి తెచ్చి అమెరికా మనీని సేవ్ చేయడం, ఇది డోజ్ యొక్క మెయిన్ పర్పస్. దీనికి అధ్యక్షుడిగా ఎలాన్ మస్క్ చేశాడు. అలాగే ఎలాన్ మస్క్ అధ్యక్షుడు అయిన తర్వాత అమెరికా ఉద్యోగస్తులను కొంతమందిని తీసేయడం కానీ, అలాగే ఇచ్చే సబ్సిడీల కోత విధించడం కానీ చాలా చాలా చేసి నేను డబ్బు సేవ్ చేస్తున్నానని చెప్పేసి ఎలాన్ మస్క్ ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు అలాగే అమెరికాకి ఇరాన్ యుద్ధంలో అక్కడ తలదూర్చడం, అలాగే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్, ఈ బిల్లుని వ్యతిరేకించడానికి ఎలాన్ మస్క్ ముందుకొచ్చాడు. ఈ బిల్లుని నేను ససేమిరా నేను ఒప్పుకోను, వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుని నేను వ్యతిరేకిస్తున్నాను, నేను ఒప్పుకోనని ఎలాన్ మస్క్ ప్రకటించాడు డైరెక్ట్గానే. దీనికి ట్రంప్ కోప్పడేసి ట్విట్టర్లో ఎలాన్ మస్క్ నిన్ను నేను సౌత్ ఆఫ్రికా పంపిస్తున్నాను, నీ యొక్క బిజినెస్లైన ఎలక్ట్రిక్ కార్లు కానీ రాకెట్ తయారీ అయిన స్పేస్ ఎక్స్ కానీ వీటన్నిటిని కూడా నేను మీకు ఇచ్చే సబ్సిడీలు మొత్తాన్ని నేను కోత విధిస్తున్నాను, నిన్ను యథావిధిగా సౌత్ ఆఫ్రికా పంపిస్తున్నానని చెప్పేసి ట్రంప్ ట్వీట్ చేశాడు. దానికి ఎలాన్ మస్క్ మీకు దమ్ముంటే ఇచ్చే సబ్సిడీలన్నీ కూడా కట్ చేసుకోవచ్చు అని నేను ఛాలెంజ్ విసురుతున్నానని చెప్పేసి ఎలాన్ మస్క్ ప్రకటించాడు. సో అసలు ఏంది ఈ వన్ బిగ్ బ్యూటిఫుల్, ఈ ఇద్దరి మధ్య వచ్చే గొడవ రావడానికి కారణమైన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అంటే ఏంది అనేది అంటే, ప్రభుత్వం నుంచి వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇండస్ట్రీల పరంగా కానీ ఇచ్చే సబ్సిడీలలో కోత విధించడం. అంటే వైద్యపరంగా కొన్ని వైద్యపరంగా హాస్పిటల్స్ కానీ, అలాగే కొన్ని ఎక్విప్మెంట్స్ తయారు చేసి కానీ వాటికి ఇచ్చే సబ్సిడీలు వాటిని కంట్రోల్ చేయడం, అలాగే స్టూడెంట్స్కి చదువుకోవడానికి ఇచ్చే లోన్లని కంట్రోల్లోకి తీసుకోవడం, తగ్గించడం.
అలాగే వివిధ దేశాలకి అధిక మొత్తంలో ఇచ్చే డబ్బుల్ని వాళ్ళ సాయంగా కావచ్చు, అప్పుగా కావచ్చు, అక్కడ ఇచ్చే సబ్సిడీలు కూడా కంట్రోల్లోకి తీసుకురావడం. అలాగే ఫారినర్స్ ఎవరైనా ఉంటే అమెరికాలో ఉంటే వాళ్ళల్లో వీసాలు లేని వాళ్ళని కానీ, అలాగే దొంగతనంగా వచ్చిన వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా బయటికి పంపించివేయడం. అలాగే అమెరికాలో పుట్టిన పిల్లవాడికి ప్రతి సంవత్సరం $1000 వాళ్ళ అకౌంట్లో జమ చేయడం. ఇది వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ యొక్క సారాంశం. వీళ్ళిద్దరి మధ్య ఈ బిల్లు గురించే గొడవ వచ్చింది. ట్రంప్ ఏమో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఖచ్చితంగా ఇది అమలు చేయాలని, ఎలాన్ మస్క్ దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, దీనివల్ల అమెరికా దెబ్బతింటా ఉంది, ఆర్థిక పరిస్థితి కూడా దిగజారవచ్చు అని ఎలాన్ మస్క్. కానీ ట్రంప్ ఏమో ఇది కేవలం ఎలాన్ మస్క్ తన ఎలక్ట్రిక్ కార్లైన టెస్లా, స్పేస్ ఎక్స్ల కోసమేనో ఎలాన్ మస్క్ దీన్ని వ్యతిరేకిస్తున్నాడని చెప్పేసి ట్రంప్ దీన్ని ఖచ్చితంగా నేను అమలు చేస్తున్నానని చెప్పి నిన్న వాళ్ళ పార్లమెంట్లో పెట్టి ఈ వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుని గెలిపించాడు. గెలిపించిన వెంటనే ఎలాన్ మస్క్ నేను కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నాను, ఆ రాజకీయ పార్టీ పేరే the American party అని ప్రకటించడం, దాని లోగోని రెండు తలల పాముని లోగోగా ప్రకటించడం కూడా జరిగింది ట్విట్టర్లో. సో అలాగే దీనిపైన ఇండియా పైన ప్రభావం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇండియా పైన దీని యొక్క ప్రభావం ఎంతో కొంత ఉండబోతుంది. ఇండియా నుంచి వెళ్ళి అక్కడ చదువుకోవడానికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ సరైన ఇమ్మిగ్రేషన్ విధానం పాటించిన వాళ్ళందరినీ కూడా ఇండియాకి పంపించడం జరుగుతుంది. ఇది ఖచ్చితం ట్రంప్ ప్రకారం అయితే. అలాగే ఒకానొక టైంలో మన ఇండియన్స్ దుబాయ్, కువైట్, ఖతార్ వెళ్ళే వాళ్ళు ఎక్కువగా అమెరికాతో పోలిస్తే ఈ దేశాలకు ఎక్కువ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎప్పటి వరకు? 2022-21 వరకు. సో అక్కడి నుంచి అమెరికా నుంచి వచ్చిన డబ్బులతో పోలిస్తే ఖతార్, దుబాయ్, కువైట్ నుంచి ఎక్కువ డబ్బులు ఇండియాకి వచ్చేవి, వాళ్ళు పంపించేవాళ్ళు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఈ గల్ఫ్ కంట్రీస్ కంటే కూడా అమెరికా నుంచి వచ్చే డబ్బులు ఎక్కువ ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకుని ట్రంప్ ఈ అమెరికా నుంచి ఇండియాకి పంపించే డబ్బుల మీద 3% ఉన్న ఛార్జెస్ని 5% చేశాడు. దీని ప్రభావం అమెరికా నుంచి ఇండియన్స్ పంపించే డబ్బుల మీద ఖచ్చితంగా పడుతూ ఉంది. వాటి యొక్క డబ్బులు రాక కూడా తగ్గుతుంది. ఇవన్నీ కలిపి ఎలాన్ మస్క్ కొన్ని వ్యతిరేకించాడు, వీటికి నేను అభ్యంతరం చెప్తున్నాను అన్నాడు. కానీ ట్రంప్ ఎలాన్ మస్క్ను వ్యతిరేకించి ఇది కేవలం నీ స్వార్థం కోసమే దీన్ని వ్యతిరేకిస్తున్నావు ఎలాన్ మస్క్ అని చెప్పేసి ట్రంప్ ట్వీట్ చేశాడు.
ఎలాన్ మస్క్ ఏమో నీకు ఛాలెంజ్ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఇచ్చే, అంటే <clears throat> Tesla కానీ స్పేస్ ఎక్స్కి ఇచ్చే సబ్సిడీలు ఏమైనా ఉంటే మొత్తం కట్ చేసుకోమని చెప్పాడు. ట్రంప్ దీనికి ఎలాన్ మస్క్ నిన్ను మరలా దక్షిణాఫ్రికా నేను పంపిస్తున్నాను అని చెప్పేసి ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఎలాన్ మస్క్ పుట్టిన దేశం దక్షిణాఫ్రికా. ఎలాన్ మస్క్ తాత మాత్రం అమెరికాలో జన్మించాడు. తండ్రి నుంచి ఎలాన్ మస్క్ అక్కడ దక్షిణాఫ్రికాలో పుట్టాడు. సో అందుకోసంగా ట్విట్టర్లో ట్రంప్ డైరెక్ట్గా ప్రకటించాడు. ఎలాన్ మస్క్ మరి చూద్దాం, కొత్త పార్టీ the America party అని ప్రకటించాడు. సో 2028-29 జరిగే ఎలక్షన్స్లో ఎలాన్ మస్క్ ప్రకారం పోటీ చేస్తాను అని ప్రకటించాడు. కానీ అమెరికా రూల్స్ ప్రకారం ఎలాన్ మస్క్ దక్షిణాఫ్రికాలో పుట్టాడు కాబట్టి అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేసే అర్హత లేదు అని చెప్పేసి అందరూ అంచనా. మరి రాబోయే పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం నెక్స్ట్ ఇంకో వీడియోలో తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ Ashmoji ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అండి ఎలాన్ మస్క్ ట్రంప్ మధ్య వార్. Thank you friends.